ట్రైలర్ మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది, కిరాక్ అనిపించింది. అసలు బన్నీ గారి కెరీర్లోనే బెస్ట్ ట్రైలర్.
ఆ!
నిజంగా ట్రైలర్ కట్టకే సూపర్, దండం పెట్టేశాను నేనైతే.
ఆ!
నాకైతే అసలు గూస్ బంప్స్ వచ్చినాయి ఆ ట్రైలర్ చూస్తే.
ఆ!
ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి భయ్యా అసలు.
ఆ!
ఆ బన్వర్ సింగ్ షెకావత్ ఒక ఎంతైతే ఆ అరగుండు ఒక వంతు.
ఆ!
నిజంగా ఆ అరగుండు ఎవరో కానీ మనోడు ఎవరో అప్ప మీద ఏదో సంథింగ్ పేరు ఉంది, మలయాళ యాక్టర్, మలయాళ కన్నడ.
ఆ! ఆ! కన్నడ యాక్టర్. ఆ! మలయాళమా? ఓకే.
మంచిగా ఆయనదే మెయిన్ కీ రోల్ అంట.
ఆ!
అది పుష్పకి అంటే పుష్ప 3కి హింట్ ఇస్తుందంట.
ఆ!
ఖచ్చితంగా పుష్ప 3 కూడా ఉందని మనకి ఈ ట్రైలర్ని బట్టి అర్థమవుతుంది.
ఆ! ఆ!
ఇంకా ఏంటంటే బెల్లం అదే మనోడు ఎంతసేపు తగ్గేదేలే అని గడ్డం కింద చెయ్యి చూసాం, ఈసారి కాలు చూసాం.
ఆ!
అంటే బెల్లం కాలు కింద కూడా అంత పవర్, అంటే వైల్డ్ పవర్, అదే ఫ్లవర్ అవుతాడా లేకపోతే వైల్డ్ ఫైర్ అవుతాడా అనేది బయట చూసుకుంటే పెళ్ళం దగ్గర మట్టుకు మెత్తనే కనబడుతున్నాడు.
ఆ! ఆ!
అంటే పెళ్ళందే కీ రోల్ అని నాకు అనిపిస్తుంది.
ఓకే.
ఇప్పుడు శ్రీవల్లిదే మెయిన్ రోలు, శ్రీవల్లి నడిపిస్తుంది సినిమాని.
ఆ! ఆ!
శ్రీవల్లి ఏది చెప్తే అది. ఇప్పుడు మనోడు దగ్గర దగ్గర మీరు కట్ చేసి చూస్తే అక్కడ ఇది చైనా లొకేషన్స్ కూడా కనబడుతున్నాయి.
ఆ!
జపాన్ సంథింగ్ చైనా అలా ఇల్లులు అని అలా గోడలు కానీ అన్ని కనబడుతున్నాయి.
ఆ! బ్యాక్‌గ్రౌండ్. ఆ!
దాన్ని బట్టి ఏంటంటే ఈ బిజినెస్ ఎక్స్పెన్షన్, ఈ బిజినెస్ ఎక్స్పెన్షన్స్లో మన పుష్ప కూడా వాళ్ళ దగ్గరికి వెళ్తాడో, వాళ్ళతో డీలప్ చేసినప్పుడు చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయి, వాళ్ళతో ఫైట్ అవుద్ది.
ఆ! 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 ఆ!
ఇలాంటి సినారియోస్ మొత్తం ట్రైలర్లో కనబడతాయి.
ఆ!
మీరు స్లో మోషన్లో చూడాలి ట్రైలర్.
ఆ!
అంటే స్పీడ్గా చూసేస్తే అర్థం కాదు, అంటే స్పీడ్గా చూసేస్తే ఫైర్ ఒకటే కనబడుద్ది, స్లోగా చూస్తే దాంట్లో ఉన్న విషయం అర్థమవుతుంది.
ఆ! ఆ! ఓకే.
ఎస్పెషల్లీ ఇది శ్రీవల్లి మీద ఎక్కువ బేస్ అయి ఉంటుంది.
ఆ!
శ్రీవల్లిని అంటే ఎరైజ్ చేయడం, అలాంటివి చేసిన వాళ్ళని గుండు కొట్టించడం, ఇలాంటి సంథింగ్ ఉన్నాయి.
హ్మ్.
నాకు తెలిసినంత వరకు జాలిరెడ్డి క్యారెక్టర్ ఇంకా కూడా హాస్పిటల్లోనే ఉంది.
ఆ! ఆ!
అంటే మనోడు కొట్టిన దెబ్బలకి ఇంకా లేగలేదు జాలిరెడ్డి, అర్థమైందా?
యాహ్!
మనోడు హాస్పిటల్ నుంచే స్కెచ్ చేస్తాడు, అంటే జస్ట్ నార్మల్గా నిలబడగలుగుతున్నాడు కానీ అక్కడి నుంచే స్కెచ్ చేసే ప్లాన్ ఉంది పుష్పనే.
ఆ!
చూద్దాం మరి ఏం చేస్తాడు అన్నది. ఖచ్చితంగా నాకైతే లొకేషన్స్ వైజ్ చూసుకుంటే ఎక్కువ అబ్రాడ్లోనే షూట్ అయింది.
ఆ!
మనకు ఇక్కడ చిత్తూరులో తక్కువ. చిత్తూరులో ఏంటంటే లోడ్ ఎక్స్పోర్ట్, అక్కడ ఇంపోర్ట్, అర్థమైందా?
ఆ! ఆ!
అదర్ కంట్రీస్లో ఇంపోర్ట్స్. ఈ ఇంపోర్ట్స్ మధ్య వచ్చే గొడవలు నాకు తెలిసి ఇది దాన్ని ఏమంటారంటే హవాలా నోట్ కూడా కనబడుతుంది.
ఆ!
మీరు సరిగ్గా అబ్జర్వ్ చేయండి ట్రైలర్లో.
ఆ!
హవాలా నోటు అంటే ఆ నోటు కోసమే అక్కడ ఫైట్ అనేది జరుగుద్ది అవుట్ ఆఫ్ కంట్రీస్లో.
ఆ! ఓకే.
ఆ నోటే ఈయనకి ఆ మిగిలిన ఆస్తి మాట మొత్తం కోల్పోగా ఈ హవాలా నోటు ద్వారానే మళ్ళీ రీప్లేస్ అవ్వగలడు. ఆ నోటు మిస్ అవ్వడం సంథింగ్ ఏదో జరుగుతుంది ట్రైలర్లో. మీరు cut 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 చేసేస్తున్నారు కానీ చిన్నగా అబ్జర్వ్ చేస్తే అదే.
ఓకే.
ఇంకా మ్యూజిక్ అంటే వేరే లెవెల్.
ఆ!
ఎందుకంటే అటు తమన్నా ఇటు డిఎస్పి మామూలుగా ఇవ్వలేదు భయ్యా.
హ్మ్.
బీజిఎమ్స్ నిజంగా ఒక్కొక్కరు అనుకుంటారు ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు అయితే కంపు కంపు చేస్తారేమో, మొత్తం పోగొట్టేస్తారేమో అనుకుంటారు. కానీ అసలు మనోడు మ్యూజిక్ మటుకి ఎక్కడా తగ్గల.
ఆ!
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అసలు డిఎస్పి ఒక అదే పాటలకే కొట్టాడని తెలుస్తుంది, తమన్న బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చాడని తెలుస్తుంది. ఇద్దరిది ఎలా చూసుకున్నా కానీ సూపర్, అసలు మామూలుగా లేదన్నమాట.
ఓకే.
చంపేశారు విజువల్ ఎఫెక్ట్స్ కానీ బ్యాక్గ్రౌండ్ బీజిఎమ్స్ కానీ.
సో, క్లైమాక్స్‌లో అంటే ఈ లాస్ట్‌లో పుర్రెలు పట్టుకొని ఆ ఫైట్ సీన్స్ చూసినప్పుడు మీకెలా అనిపించింది?
అంటే ఇక అక్కడ అమ్మవారి గెటప్ వేసేసాడు కదా, అదే నాకు అర్థం కావంది ఏంటంటే అరగుండుకి కూడా అమ్మవారి గెటప్ ఉంది, అర్థమైందా నీకు?
ఆ! ఆ!
అరగుండు గీసేశారు అక్కడ. పుష్ప వాళ్ళ తమ్ముడా లేకపోతే ఎనిమినా లేకపోతే పుష్పత్రికి ఇంట, నాకు అర్థం కాల.
ఆ!
అదొక్కటే క్లారిటీ మిస్ అయింది.
ఆ!
కనుమ అదంతా ఓకే. ఇది చెప్పిందంతా కూడా ఇది నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అని కూడా మనకి హింట్ ఇచ్చాడు, అర్థమైందా?
ఆ!
పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా ఇంటర్నేషనల్ అంటే చూడు, అది బాగుంది.
ఆ!
అంటే నీకు అక్కడ అర్థం కావాలి, నేషనల్లోనే ఈ బిజినెస్ స్టార్ట్ చేయడు, ఇంటర్నేషనల్ కూడా ఎక్స్పోర్ట్ అవుతుంది. ఆ ఎక్స్పోర్ట్ అయ్యేటప్పుడు వచ్చే గొడవలు ఆ సంథింగ్, ఇప్పుడు ఎవడైనా సరే మోసం చేయడానికి చూస్తాడు, బిజినెస్ అంటేనే మోసం.
ఆ!
ఇప్పుడు అలాగా ఈ ఎర్రచందనం దొంగలు కూడా కనబడతాయి. మీరు షిప్లో గమనిస్తే క్లియర్గా గమనించండి, అక్కడ ఫైట్ జపాన్ వాళ్ళతో ఫైట్, ఆ జపానా చైనా సంథింగ్, వాళ్ళందరూ ఒకలాగే ఏడుస్తారు కాబట్టి నాకు అది క్లారిటీ మిస్.
ఆ! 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 క్లారిటీ. ఆ!
ఎక్కడో సంథింగ్ అవుట్ ఆఫ్ కంట్రీలోనే షిప్ యార్డ్లో ఫైట్, అది షిప్ యార్డ్లో కంటైనర్ నుంచి దొంగలు కనబడుతున్నాయి మనకు ట్రైలర్లో.
ఓకే. ఆ! ఓకే.
క్లియర్గా అబ్జర్వ్ చేసి చూడండి, ట్రైలర్ చాలా అంటే సినిమా సగం ట్రైలర్లోనే ఉంది, అంత బాగా కట్ చేశాడు. అది అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమవుద్ది.
హ్మ్.
నాకు తెలిసినంత వరకు పుష్ప 2 మటుకు ఈసారి సెన్సేషన్, రికార్డులు మోత, థియేటర్లు బద్దలైపోతాయి, తగలడిపోయినా పర్వాలేదు, నిజంగా అంత సెన్సేషనల్ హిట్ అవుద్ది.
ఆ! ఓకే.
పుష్ప 2తో నెగిటివ్గా ఉన్న బన్నీకి పాజిటివ్ యాటిట్యూడ్ వస్తుంది. పుష్ప 2 ఏళ్తుంది సినిమా ఇండస్ట్రీని, ఖచ్చితంగా చెప్తున్నా.
ఓకే.
ఏంటి బస్సు మన పాట్నాలో ట్రైలర్ లాంచ్ పాట్నాలో పెడితే 4 లక్షల పాసలకి 10 లక్షల మంది వెళ్ళారు బాసు.
<chuckles>
అక్కడే అర్థం అవ్వాలి మీకు. అంటే టాలీవుడ్ ఒక హీరోకి అక్కడ నార్త్లో కూడా అంత సపోర్ట్ దొరికిందంటే అది కేవలం పుష్ప వల్ల అయింది. ఈ పుష్ప 2తో అక్కడ ఫ్యాన్ బేస్ పెరిగింది. అంటే ఇక ఆ డైలాగ్ మళ్ళీ వేసుకోవచ్చు మనం, ఏది నేషనల్ అనుకుంటేవా ఇంటర్నేషనల్ అని.
ఆ! <chuckles> ఓకే.
అంటే మనోడు ఈసారి ఇంటర్నేషనల్ కూడా సెట్ చేస్తాడన్నమాట మొత్తం. అంటే ఈ పుష్ప 2తో అంటే కంటెంట్ అంత బలంగా ఉంది. సుకుమార్కి నిజంగా ఒక 100 కొబ్బరికాయలు కొట్టొచ్చు ఈ సినిమా అయిన తర్వాత, నిజంగా చెప్తున్నాను.
మంచి హిట్ పడిద్దనుకుంటున్నారా?
మా పుష్పకి దేవుడు లాంటి వాడు సుకుమార్. నిజంగా మంచి కథను తీసుకొచ్చి పుష్పకి అదే బన్నీకి ఇవ్వడం, బన్నీని నిలబెట్టడం, ఆ కథ మనోడికి నేషనల్ అవార్డు రావడం, ఇంతవరకు ఏ హీరోకి రాని నేషనల్ అవార్డు రావడం, ఇవన్నీ కూడా కంపేర్ చేసి చూస్తే బన్నీ కష్టం కనబడుతుంది, హార్డ్ వర్క్ కనబడుతుంది, నీట్గా ప్రజెంటేషన్ కనబడుతుంది.
మనోడు కష్టానికి తగ్గ ప్రతిఫలం రావాలని, ఇంకా ఐటమ్ సాంగ్స్తో అందరినీ ఉర్రూతలోకిచ్చాలని మన శ్రీలీల లేడి పిల్ల, శ్రీలీలనా?
శ్రీలీల.
శ్రీలీల గారిని పెట్టాడు. శ్రీలీల డ్యాన్స్కి అల్లు అర్జున్ హుక్ స్టెప్స్కి ఇద్దరికి మ్యాచ్ అవుద్ది. ఎప్పటి వరకు క్లాస్గానే డ్యాన్స్ చేశారు అందరూ, ఎవరు చేసినా. శ్రీలీలతో ఒక మాస్ డ్యాన్సర్తో మళ్ళీ శ్రీలీల ముందుకు వస్తుందంటే మామూలుగా ఉండదు. దేత్తడి పోచమ్మగుడే. ఈసారి ఖచ్చితంగా శ్రీలీలకి కొంచెం tough competitor Allu Arjun.
Thank you.